ఇది నువ్వు బుద్ధిహీనంగా తెచ్చుకున్నటువంటి తుఫాను. ఇది నీ బుద్ధి పొరపాటును బట్టి తెచ్చుకున్నటువంటి తుఫాను. నువ్వు కష్టపడి సంపాదించింది, దేవుడు నీకు ఇచ్చింది, నువ్వు చేతులారా పోగొట్టుకున్నావు అని అంటే దేవుని చెయ్యి వదిలేసావు అని అర్థం. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాను తెలుసా? మీ జీవితంలో ఇలాంటి పరిస్థితి ఉందా? ఇప్పటికిప్పుడు నీ మనసులో అవును దేవుడు నాకు ఇచ్చింది దాన్ని పోయింది, దేవుడు నాకు ఇచ్చింది అనవసరంగా నష్టానికి దారి తీసింది, ఇలాంటి నీ మనసులోకి వస్తుందా? దాని అర్థం ఏంటి తెలుసా? నువ్వు తప్పుడు నిర్ణయం తీసుకున్నావు, నువ్వు దేవుని చెయ్యి వదిలేసావు ఆ విషయంలో, అందుకే నీ జీవితం తుఫాన్లోకి వెళ్ళింది. ఇది మూడోది. మొదటిది ఆశలు కోల్పోతాం, రెండోది కష్టాలు పెరుగుతాయి, మూడోది నష్టం కలుగుద్ది, నాలుగోది ఇరవై తొమ్మిదో వచనం, అప్పటి అప్పుడు రాతి తిప్పలు గల చోట్లు పడుదుమేమో అని భయపడి వారు ఓడ అమరులో నుండి నాలుగు లంగర్లు వేసి ఇప్పుడు ఎప్పుడు తెల్లవారునా అని కాచుకొని ఉండిరి. ఎప్పుడు తెల్లవారునా అని కాచుకొని ఉండిరి. అయిపోయింది, కింద మట్టి తగులుతుంది కాబట్టి ఎక్కడో ఒడ్డుంది, ఇంకా ముందుకెళ్తే కనుక రాళ్ళు కింద తగిలి పడవ పగిలిపోద్దేమో, ఇంకా ముందుకెళ్ళటానికి లేదు, చీకటిగా ఉంది, రాత్రిపూట కిందకి లంగరేసేస్తారు, వేసి పడవ వెళ్ళిపోకుండా అక్కడే ఉంటుంది. వాళ్ళు సూర్యుడు ఎప్పుడు వస్తాడు, వెలుగు ఎప్పుడు వస్తుంది, బహుశా చుక్కలు కూడా లేవు, తూర్పు ఎక్కడో తెలీదు, పడమర ఎక్కడో తెలీదు, ఇటు చూడాలా సూర్యుడికి, ఇటు చూడాలో తెలీదు, ఎటు ఉదయిస్తారో కూడా తెలీదు, అది పరిస్థితి. ఆ విధంగా వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. మీలో కొంతమంది ఆశను కోల్పోయినటువంటి జీవితం, ఆశను కోల్పోయినటువంటి జీవితం ఇక అయిపోయింది. ఇక దాన్ని ఏమంటుంది తెలుసా, ఇక దేవుడు ఏం చేస్తే అది చేస్తాడండి, అన్ని ప్రయత్నాలు చేస్తామండి, ఇక వదిలేసుకున్నాం. అలాంటి స్థితిగతులు రావడానికి వీల్లేదు. గుర్తుపెట్టుకోండి, దేవుని బిడ్డ చచ్చిపోయేటప్పుడు కూడా చచ్చిపోయేటప్పుడు కూడా ధైర్యంగా నిలబడి మాట్లాడతాడు. చచ్చిపోయేటప్పుడు కూడా తన యొక్క మాట, తన యొక్క తీరులో ఓటమి కనబడటానికి వీల్లేదు. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ మీద చచ్చిపోయేటప్పుడు అలా చచ్చిపోయాడా? సమాప్తమైనది. ఏం సమాప్తమైంది? నాకిచ్చిన పని సమాప్తమైనది, నాకిచ్చిన బాధ్యత సమాప్తమైనది, పాపము కోసం వెల చెల్లించడం సమాప్తమైనది. ఆయన స్పష్టంగా చెప్పాడు, సమాప్తమైనది, టెటలోస్టాయ్. ఆ మాట చెప్పింది, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. ఎంత ధైర్యమైనటువంటి మాట. స్టెఫను చచ్చిపోతున్నప్పుడు నాకు పరలోకము కనబడుతుంది, ఎంత ధైర్యమైనటువంటి మాట. అనేక మంది భక్తులు తాము చనిపోయేటువంటి సమయములో పలికినటువంటి మాటలు కనుక వింటే అబ్బో, అలాంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఇలాంటి మాటలు ఉపయోగిస్తారా?
గొప్ప వ్యక్తులు జాన్ హస్ అనేటువంటి ఆయన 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 ఆయన్ని ఒక గడ్డిలో పెట్టి ఆయన్ని కాల్చి చంపేస్తా ఉన్నారు. చంపేస్తా ఉంటే, దేవా ఇంగ్లాండ్ దేశపు రాజు కళ్ళు తెరువు ప్రభువా అని ప్రార్థన చేస్తూ చచ్చిపోయాడు. విలియం టిండేల్ అనేటువంటి ఆయన, బైబిల్ తర్జుమా చేసిన ఆయన, ఆయన్ని చుట్టూ గడ్డుమా పెట్టి మధ్యలో మనిషిని ఒక తాడుకేసి కట్టి, గుంజకేసి కట్టి ఉడకపెట్టి చంపేశారు. ఉడకపెట్టి, కాల్చి చంపడం కూడా కాదు, ఉడకపెట్టి. ఆ విధంగా చచ్చిపోతున్నప్పుడు చివరి క్షణంలో దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ, పరలోకము నాకు కనబడుతుంది, త్వరలోనే దేవుని వెలుగు ప్రకాశించబోతుంది అని చెప్పి ఆయన చచ్చిపోయాడు. అద్భుతమైనటువంటి మాటలు ఇవి, అద్భుతమైనటువంటి మాట. అనేక మంది భక్తులు వాళ్ళు చనిపోయే స్థితిలో కూడా అలాంటి మాట చెప్పారు. చావు విశ్వాసి జీవితానికి అంతిమ పోరాటం ఏమీ కాదు, గుర్తుపెట్టుకోండి. చచ్చిపోతున్నప్పుడు అయిపోయిందిరా అని అనుకోవాల్సింది ఏమీ లేదు. చావు నిన్ను పరలోకానికి తీసుకెళ్లేది అంతే. చావు నిన్ను పరలోకానికి తీసుకెళ్లేది. ఈ లోకములో దేవుని బిడ్డగా జీవించేవాడు చచ్చిపోవడానికి ఇష్టపడ్డు, బ్రతకడానికి ఆనందిస్తాడు, ఆనందిస్తాడు, ఆనందిస్తాడు. ఎంత గొప్ప విషయం. ఇక్కడ ఆ ఆశను కోల్పోకుండా ఉన్నారు. చివరిది ఐదో ముప్పయో వచనం. అయితే ఓడవారు ఓడ విడిచి పారిపోవాలని చూచి తాము ఆ అనివిలో నుండి లంగరు వేయబో వేయబోన్నట్లుగా సముద్రంలో పడవ దింపివేసిరి. అందుకు పౌలు, మీరు ఓడలో ఉంటేనే గాని మీరు తప్పించుకొనలేరని శతాపతి శతాధిపతితో సైనికులతో చెప్పాను. అయితే ఇక వీళ్ళు ఏమనుకున్నారంటే, అందరూ సైనికులు అటు ఇటు తిరుగుతూ ఉంటే ఏదో లంగరేస్తున్నట్లు కింద వేసి పడవలు దింపేసి తప్పించుకొని వెళ్ళిపోదాం అనుకున్నారు, పారిపోదాం అనుకున్నారు. పౌలు భక్తుడు నెమ్మదిగా వచ్చాడు. వచ్చి, హలో, మీరు తప్పించుకొని వెళ్ళిపోతే చచ్చిపోతారు, ఎక్కడుంటే బతుకుంటారు. అంటే ఆశ కోల్పోయినప్పుడు, దేవుడితో సంబంధం లేనప్పుడు బుద్ధిహీనమైన నిర్ణయాలు తీసుకుంటాం. ఈ బుద్ధిహీనమైన నిర్ణయాలు, ఆత్మహత్య చేసుకుంటే బాగుండు, నేను చచ్చిపోతే బాగుండు, నాకు చావు వస్తే బాగుండు, ఇలాంటి డైలాగులు ఎప్పుడైనా వేసారా? వేసుండి ఉంటారు, ఖచ్చితంగా వేసుండి ఉంటారు. ఈ డైలాగ్ ఎప్పుడు వేస్తారు తెలుసా? నేను చచ్చిపోతే బాగుండు, నాకు చావు వస్తే బాగుండు. నువ్వు చావు వస్తే బాగుండు అని ఎందుకన్నావు తెలుసా? సూసైడ్ చేసుకో సూసైడ్ చేసుకోవడానికి, ఆత్మహత్య చేసుకోవడానికి దమ్ము లేదు కాబట్టి. నువ్వు ఒకవేళ అవిశ్వాసి అయితే ఆత్మహత్య చేసుకునేదానివి, లేకపోతే ఆత్మహత్య చేసుకునేవాడు. అది కూడా చేతకాక కోపంతో పళ్ళు కొరికి చచ్చిపోతే బాగుండు ప్రభు, ఎందుకు నుంచో చంపి నన్ను, ఇది నువ్వు అన్నటువంటి మాట.
ఎవ్వడు లేనప్పుడు ఈ మాట అని ఉంటావు. లేకపోతే మీ నీకు ఇష్టమైన వాళ్ళు ఎవరైతే ఎదురున్నారో వాళ్ళ మీద నీ కోపాన్ని కక్కడానికి అని ఉంటావు. నువ్వు చస్తే బాగుండు, తప్పించుకుంటే బాగుండు, ఈ ప్రాణం పోతే బాగుండు అని అన్నావు. వాళ్ళు దూకి వెళ్ళిపోదాం అనుకున్నారు. దీంతో అర్థమవుతుందా ఎంత తప్పుడు నిర్ణయాలు మనం తీసుకుంటామో, మన పడవ మునిగిపోయే పరిస్థితికి ఎలా వచ్చిందో మీకు అర్థమైంది కదా. ఇప్పుడు దాకా మనం ఎన్ని పాఠాలు నేర్చుకున్నాం, తుఫాన్లు ఎన్ని రకాలు నేర్చుకున్నాం. రెండోది, తుఫాన్లో తప్పుడు నిర్ణయాలు ఏ కారణాలు బట్టి తీసుకుంటామో తెలుసుకున్నాం. మూడోది, ఆ తప్పుడు నిర్ణయాలు బట్టి మన జీవితంలో వచ్చేటువంటి పరిస్థితులు ఏంటో తెలుసుకున్నాం. అయితే ఇలాంటి పరిస్థితుల్లో, అలా పడవ మునిగిపోతున్నటువంటి పరిస్థితుల్లో పౌలు భక్తుడు ఉపయోగించినటువంటి పదం నాకు బాగా నచ్చింది. ఇరవై రెండో వచనం చూద్దాం. ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకొనుడని మిమ్మును వేడుకొనుచున్నాను, ఓడకే గాని మీలో ఎవని ప్రాణమునకును హాని కలగదు. నేను ఎవని వాడును, ఎవరిని సేవించుచున్నాను, ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా భయపడకుము. పౌలు ఎక్కడున్నాడు? తుఫాన్లో ఉన్నాడు. పడవ తుఫాన్లో ఉంది. అయితే పడవ తుఫాన్లో ఉన్నది, పౌలు పడవలో ఉన్నాడు. కానీ పౌలుతో ఎవరున్నారు? దేవుడున్నాడు. ఒక్కసారి మీరు చెప్పండి, తుఫానులో దేవుడితో ఉండటం మంచిదా? ఏ తుఫాను లేనప్పుడు ఒక్కళ్ళే ఉండటం మంచిదా? తుఫాన్లో దేవుడితో ఉండటమే బాగుంటుంది. హాల్మన్ హంట్ అనేటువంటి ఒక చిత్రకారుడు తాను చాలా చిత్రాలు గీశాడు, మంచి పేరున్నటువంటి ఆయన. ఆయన కొన్ని సందర్భాల్లో తన చిత్రాల గురించి ప్రజల యొక్క స్పందన కోరుకుంటాడు. ఒకసారి ఏం చేశాడంటే రెండు చిత్రాలు పెట్టాడంట. పెట్టి ఈ రెండు చిత్రాల్లో ఏ చిత్రానికి మీరు ఓటేస్తారు అని అడిగాడు. అడిగితే చాలామంది వచ్చారు. దీనికి కొంతమంది, దీనికి కొంతమంది, దీనికి కొంతమంది, దీనికి కొంతమంది వేశారు. అయిపోయింది. ఆయన అనుకున్నటువంటి గడువు అయిపోయింది. అయిపోయిన తర్వాత లెక్కేశాడు. లెక్క వేస్తే దీనికి ఎన్ని ఓట్లు వచ్చినాయో దీనికి కూడా కరెక్ట్గా అన్నే వచ్చినాయి. దీనికి నూట యాభై వస్తే దీనికి కూడా నూట యాభై వచ్చినాయి. ఇంకా ఒక్క రెండు నిమిషాలు టైం ఉంది. రెండు నిమిషాల్లో డిక్లేర్ చేయాలి, ఈ ఫోటో ఫస్ట్ ప్రైజ్, ఈ ఫోటో సెకండ్ అని. కానీ రెండు సమానం వచ్చినాయి. ఎలాగా అనుకునే లోపల ఒక చిన్న పాప వచ్చిందంట, ఆరు సంవత్సరాల పాప వస్తే హాల్మన్ హంట్ ఆ పాప వెంక చూస్తా ఉన్నాడంట. ఎందుకనంటే ఈ పాప దేనికి ఓటేస్తే దానికే ఇక పాయింట్లు. జాగ్రత్తగా చూస్తా ఉన్నాడు. ఆ పాప కూడా చూస్తుంది, నాకు టైం ఉంది కదా అని చూసింది. చూసి ఆమె ఒక ఫోటోకి ఓటేసింది. ఇంతకీ ఆ రెండు ఫోటోలు ఏంటో మీకు చెప్పాలి. మొదటి ఫోటో చాలా చక్కటి వాతావరణం, ఒక సముద్రం, ఒక ఒక సెలయేరు, కొండ మీద నుంచి జలపాతం, పక్కన ఒక చక్కటి పువ్వుల చెట్టు, ఆ చెట్టు కింద రకరకాలైనటువంటి జంతువులు, ఆ చెట్టు మీద పక్షులు, చక్కగా ఉన్నది. అది చూస్తే కనుక ఎవరికైనా హాయిగా అనిపిస్తుంది. ఇది ఒక ఫోటో. రెండో ఫోటో పెద్ద తుఫాన్, ఆ తుఫాన్లో చెట్టు కొమ్మలు ఇరిగి పడిపోతున్నాయి. నేల మీద అక్కడక్కడ ఇరిగిపోయినటువంటి కొమ్మలు, తుఫాన్లో గాలికి నీళ్లు పైకి ఎగసిపడుతున్నటువంటి పరిస్థితి. ఆ బొమ్మ మధ్యలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టుకి మధ్యలో ఒక తొర్ర ఉంది, చిన్న రంధ్రం. ఆ రంధ్రములో ఒక పక్షి ఉంది. ఆ పక్షి ఇలా బయటకు చూస్తూ ఉంది తుఫాన్లోకి. ఆ పక్షి రెక్కల కింద రెండు చిన్న పక్షులు ఉన్నాయి, అవి ఇలా బయటకు చూస్తూ ఉన్నాయి. ఇది పరిస్థితి. ఆ చిన్న రెండు పక్షులు ఉన్నాయి చూసా, అమ్మ రెక్కల కింద ఉన్నాయి. ఆ పక్షులు <clears throat> సరదాగా బయటకు చూస్తున్నటువంటి సీన్, అమ్మ మాత్రం బయట చూస్తూ ఉంది. ఈ రెండు బొమ్మలు, ఈ రెండు బొమ్మల్లో ఆ ఆరు సంవత్సరాల పాప దేనికి ఓటేస్తుంది అని ఆలోచిస్తే ఆ పాప రెండో దానికి ఓటేసింది. అయితే హాల్మన్ హంట్కి ఆశ కలిగింది, ఏమ్మా ఈ ఫోటో నీకు ఎందుకు నచ్చింది, ఆ ఫోటో ఎందుకు నచ్చలేదు అని అంటే, ఈ ఫోటోలో అమ్ముంది, ఆ ఫోటోలో అమ్మ లేదు. అమ్మున్న చోట ఎక్కడైనా బాగుంటుంది, అమ్మున్న చోట ఎక్కడైనా బాగుంటుంది. చిన్న పాప అమ్మ అని చెప్పింది. మీరు ఎదిగిన వాళ్ళు కదా, మీరు ఎవరి పేరు ఉపయోగించాలి అక్కడ? దేవుడు. దేవుడున్న చోట ఎక్కడైనా బాగుంటుంది, దేవుడు లేని చోట ఎక్కడా బాగోదు. పౌలు భక్తుడు ఆయన భయంకరమైనటువంటి తుఫాన్లో ఉన్నాడు. తుఫాన్లో ఉండి ఈ మాట చెప్తున్నాడు, ఏయ్ ధైర్యం తెచ్చుకోండి. ఎందుకో తెలుసా, నేను ఎవని వాడను. అసలు అక్కడ చక్కటి మాట, నేను ఎవని వాడను. అక్కడ పౌలు భక్తుడికి దేవుడికి ఉన్నటువంటి సంబంధం, సజీవమైనటువంటి సహవాసం చాలా స్పష్టంగా బహిర్గతం అవుతుంది. తుఫానులో కొన్ని రోజులుగా భోజనం లేదు, అందరూ భయాందోళనలో ఉన్నారు. అయినప్పటికీ పౌలుకి దేవునికి ఉన్నటువంటి ఆ సహవాసం కోల్పోయాడా? లేదు. మీరు చాలామంది చేసే పని ఏంటి తెలుసా? కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు కొంతమంది ప్రార్థన చేస్తారు, కొంతమంది తప్పుడు నిర్ణయాల కోసం వెళ్ళిపోతూ ఉంటారు, జారిపోతూ ఉంటారు, వదిలేస్తూ ఉంటారు. ఇది జరిగేది. కానీ పౌలు వదిలేయలేదు, ఆయన దేవునితోనే ఉన్నాడు. అందుకే దేవుడు తనతో ఓ మాట చెప్పాడు, రాత్రి నా యొద్ద నిలిచి. నాకు బాగా అనిపిస్తుంది, రాత్రి నా యొద్ద నిలిచి. నిలిచి అన్న మాటకు అర్థం ఏంటి తెలుసా? వచ్చి చెప్పేసి వెళ్ళిపోయాడని కాదు. He stood with me, he stood with me, నాతో ఉన్నాడు ఆయన. నీ దేవుడు నీతో ఉండేవాడు. ఇమ్మానుయేలు, ఈ పేరు, దీని పేరు ఇమ్మానుయేలు, నీతో ఉండేవాడు. ఆయన హాయ్ చెప్పి వెళ్ళిపోయేవాడు కాదు, పలకరించి వెళ్ళిపోయేవాడు కాదు, ఆయన నీతో ఉండేవాడు. He stood with me, నాతో ఉన్నాడు, నన్ను విడిచిపెట్టలేదు, నాకు ధైర్యం చెప్పాడు. పౌలు ఏం పర్లేదులే నేను ఉంటాను అని వెళ్ళిపోయాడా? అది కాదు. ఏం జరుగుతుంది తెలుసా? పౌలు ఈ పడవ బుద్ధిహీనంగా వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు బట్టి ఇలా వచ్చింది, పర్లేదులే నీతో నాకు పని ఉంది, నువ్వు రోమ్ పట్టణం వెళ్ళాలి కాబట్టి నీకేం అవదు, అంతేకాదులే నీతో పాటు ఉన్నారు వీళ్ళంతా పడవ మీద, వాళ్ళందరినీ నేను కాపాడుతాను, నేను ఉన్నాను నీతో. ఇలాగ నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటాడు దేవుడు.
చాలా సునాయాసంగా మాట్లాడి ఉంటాడు. దాంతో ఎంత ధైర్యం వచ్చిందంటే లేచి నిలబడి, ఏయ్ చచ్చిపోవద్దు, ఏయ్ పారిపోవద్దు, ఏయ్ నిరాశ పడిపోవద్దు, నా దేవుడు నా దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు. మీరు ప్రార్థన చేసి ఉండకపోవచ్చు, మీకు ఎవరో ఆయనకి తెలిసి ఉండకపోవచ్చు, నా దేవుడి పేరు మీకు తెలియదేమో, పర్లేదు, నన్ను బట్టి మిమ్మల్ని కాపాడుతాడు, నన్ను బట్టి. నాకేమనిపిస్తుందంటే భారతదేశంలో ఉన్నటువంటి గట్టి క్రైస్తవులను బట్టి భారతదేశాన్ని దేవుడు కాపాడాలి. సొదొమ గొమొర్రా పట్టణాన్ని దేవుడు పాడు చేయకుండా ఉండడానికి పది మంది ఉంటే చాలు అన్నాడు. పది మంది పది మంది ఉంటే చాలు నేను కాపాడుతానని. ఈ దేశాన్ని కాపాడటానికి దేవుడు పౌలు లాంటి దిగ్గజులని, పౌలు లాంటి విశ్వాస వీరుల్ని ఆయన వెతుకుతూ ఉన్నాడు. అది నువ్వు నేను ఎందుకు కాకూడదు? ప్రభా నాతో ఉండు, ప్రభా నువ్వు నాతో ఉండు. ప్రపంచము తుఫానులాగా ఉండిపోయింది, ప్రపంచము నిన్ను కాదని వెళ్ళిపోయింది, ప్రపంచం అంధకారంలో ఉంది, నువ్వు నాతో ఉండు ప్రభా, నాతో ఉండు, నువ్వు నాతో ఉండు. గుర్తుపెట్టుకోండి, దేవుని యొక్క ప్రణాళికను ఎవరూ తిరిగి రాయలేరు. దేవుని యొక్క ప్రణాళికను ఎవరు తిప్పి రాయలేరు. దేవుడు నీ జీవితం పట్ల ఒక ప్రణాళిక పెట్టుకుంటే ప్రపంచమంతా కూడా ఎదురు నిలిచిన దాన్ని ఎవడు ఆపలేడు, దాన్ని ఎవడు ఆపలేడు. ప్రపంచానికి భయపడద్దు, ప్రపంచానికి భయపడద్దు. దేవుని విశ్వసించిన వాడు ప్రపంచానికి భయపడ్డు. ప్రపంచం అంతా ఒక పక్కనున్న దేవుడికి నా పట్ల ఒక ప్రణాళిక ఉంది, దేవుడికి నా పట్ల ఒక ఆశ ఉంది, దేవుడు నా ద్వారా ఒక కార్యం చేయాలని పూనుకున్నాడు, అది జరిగిస్తాడు. పౌలు భక్తుడికి ఉన్నటువంటి విశ్వాసం అది. నాతో దేవుడికి పనుంది, నేను రోమ్ పట్నం వెళ్ళాలి, చక్రవర్తిని కలవాలి, కాబట్టి నేను చావను, నేను చావను. దేవుని యొక్క ప్రణాళికను ఎవరు తిప్పి రాయలేరు. దేవుని యొక్క ప్రణాళికకు ఎవరు వ్యతిరేకంగా ఉండరు. యేసు ప్రభు వారు చాలా చాలా శక్తివంతమైనటువంటి పదాలు మత్తయి సువార్త పదహారు అధ్యాయంలో రాస్తున్నాడు. ఏమన్నా తెలుసా? ఈ తాళపు చెవులకి వ్యతిరేకంగా, దేవుని రాజ్యపు తాళపు చెవులకి, దేవుని రాజ్యపు తలుపులకి వ్యతిరేకంగా వ్యవహరించేవి ప్రపంచమంతా ఉండొచ్చు, కానీ ఎవరు రూపుమాపలేరు, ఎవరు కదల్చలేరు. దేవుడు నీ పక్షాన ఉంటాడు, దేవుడు నిన్ను నడిపిస్తాడు, దేవుడు నిన్ను అంతం వరకు నడిపిస్తాడు. నీ పట్ల తన ప్రణాళిక ఏదైతే ఉన్నదో దాన్ని నెరవేరుస్తారు. నా యొద్ద నిలిచి సౌలా భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలవలసి ఉన్నది. ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమైపోవుచున్న వారందరూ వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పెను.
పౌలు భక్తుడు ఎందుకు ధైర్యంగా ఉండగలిగాడు అని అంటే, కాబట్టి అయ్యలారా ధైర్యము తెచ్చుకొనుడి. ధైర్యము తెచ్చుకున్నాడు, ధైర్యాన్ని ఇతరులకి అందిస్తున్నాడు. దేవుని మాటలు నమ్మితే నీకు ధైర్యం వస్తుంది. దేవుని మాటలు నమ్మితే నీకు ధైర్యం వస్తుంది. నమ్మకపోతే నీకు ధైర్యం రాదు. చాలా మందికి భయం వేసినప్పుడు యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చికల చోట్ల అని పరుడు చెప్తున్నాడు. అది ధైర్యమా? కాదది. అది ధైర్యం కాదు, అది భయం. అది భయం. భయంలో అలాంటి పెదవులు తడబడవు, స్పష్టంగా మాట్లాడతావు. ధైర్యం ఉంటే యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, అది ధైర్యం. అంతేగాని యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చికల చోట్ల అని పరుడు చెప్తున్నాడు. నువ్వు ప్రార్థన చేసే విధానం చెప్తుంది నీ విశ్వాసం ఏంటో. నువ్వు ఉపయోగించే పదాలు చెప్తున్నాయి నీ విశ్వాసం ఏంటో. నువ్వు మోకరించే విధానం చెప్తుంది నీ విశ్వాసం ఏంటో. పౌలు భక్తుడు నిలబడి మాట్లాడుతున్నాడు చాలా ధైర్యంగా. పడవ ఊగిపోతుందేమో, జారిపోయే పరిస్థితి ఉందేమో, దేన్నో దాన్ని ఇలా పట్టుకొని చెప్తున్నాడు, ధైర్యం తెచ్చుకోండి, రాత్రి నా దేవుడు నాతో ఉన్నాడు, మిమ్మల్ని అందరినీ కాపాడుతాడు, నన్ను గ్యారంటీగా రోమ్ పట్టణం తీసుకెళ్తాడు. నమ్మాడు ఆయన, దేవునితో సహవాసంలో ఉన్నాడు, దేవుని మాటలు నమ్మాడు, దేవుని మాటలు ఇతరులకు అందించాడు. ఏమన్నాడు ఆయన? కాబట్టి అయ్యలారా ధైర్యము తెచ్చుకొనుడి, నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని నేను దేవుని నమ్ముచున్నాను. నాతో దేవుడు చెప్పిన మాట జరుగుద్ది. భయం పోవాలంటే విశ్వాసం రావాలి. భయం పోవాలంటే విశ్వాసం రావాలి. విశ్వాసం వస్తే భయం పోతుంది. విశ్వాసం రావాలనంటే ఆ వ్యక్తికి నీకు ఒక సంబంధం ఏర్పడాలి. కంటికి కనబడుతున్నాడా కనబడట్లేదా నీకు అనవసరం. ఓ చిన్న విషయం చెప్తాను. మా చిన్న పాప షైని, అది చాలా చిన్నప్పుడు జరిగిన విషయం. బహుశా దానికి నాలుగేళ్ళు ఎప్పుడు ఉండి ఉంటుంది అప్పుడు వయసు. అయితే అర్ధరాత్రి నన్ను లేపింది ఓ రోజు, పాప బాత్రూమ్కి వెళ్ళాలని అని అంటే నేను లేచా, దాంతోపాటు వెళ్ళా. తనతో వచ్చిన సమస్య ఏంటంటే దానికి బాత్రూమ్ స్విచ్ అందదు. అందుకే నేను కానీ వాళ్ళ మమ్మీ కానీ వెళ్ళి స్విచ్ చేస్తే అది బాత్రూంలోకి వెళ్తుంది. వెళ్ళింది, రాత్రి రెండో ఎంతో అయింది కాబట్టి స్విచ్ ఆన్ చేసి ఆ పక్కనే గోడ కానుకొని తూగుతున్నా. నేను నిద్రలో లేచాను కదా, కళ్ళు మూసుకొని ఉన్నాను. అది పరిస్థితి. అది మళ్ళీ బయటకు వస్తే స్విచ్ ఆపేసి వచ్చేద్దామని, ఇది పరిస్థితి. అయితే లోనికి వెళ్ళిన తర్వాత కొద్ది క్షణాలు అయిన ఉంటుందేమో, పప్పా అని అరిచింది గట్టిగా. ఏమైందా అని కళ్ళు తెరిచి చూస్తే చీకటిగా ఉంది. విషయం ఏంటంటే అది బాత్రూంలోకి వెళ్ళిన తర్వాత కరెంటు పోయింది.
ఇది పరిస్థితి. ఇప్పుడు నేనేం చేయగలను? అది బాత్రూంలోకి వెళ్ళి లోన గొళ్ళు వేసుకుంది. ఇప్పుడు నేను చేయగలిగేది ఏమీ లేదు. అయితే చటుక్కు నేను చేసిన పని ఏంటంటే, ఆ బాత్రూమ్ డోర్ ఉంటుంది కదా, ఆ డోర్ దగ్గర మూతి పెట్టి మిగిలిన వాళ్ళు నిద్రపోతున్నారు, డిస్టర్బ్ చేయకూడదని, షైనీ నేను ఇక్కడే ఉన్నా, ఇదే మాట అన్నా, షైనీ నేను ఇక్కడే ఉన్నా పప్పా సరే. దాని స్వరం మారిపోయింది. పని ముగించుకొని నెమ్మదిగా వచ్చింది. కరెంటు రాలా, ధైర్యం వచ్చింది. కరెంటు రాలా, ధైర్యం వచ్చింది. మీలో చాలామంది ఏమని ప్రార్థన చేస్తారంటే, ప్రభా ఈ సమస్య నన్ను నుంచి దూరం చేయ ప్రభా అని. ఓరి సుత్తోడా, సమస్య తీసుకొచ్చిందే నిన్ను హీరో చేయడానికి, దాన్ని తీసే అంటావేంది? అది ఎలా ఉంటుందంటే, షడ్రకు మెషకు అబేద్నెగో అగ్నిగుండంలో బయట ఉంచారు, ప్రభా నువ్వు ఫైర్ ఇంజిన్ పంపించి దీన్ని ఆర్పే ప్రభా అని. నువ్వు శక్తి కలిగిన దేవుడు, ఈ పెద్ద తుఫాను తెప్పించి. ఇప్పుడు ఒక మాట చెప్తున్నా, దేవునికి ఏది సులభం? తుఫాను తెప్పించడం సులభమా, లేకపోతే షడ్రకు మెషక్ అబేద్నెగో అగ్నిగుండంలోకి నడిపించడం సులభమా? చెప్పండి నాకు ఒకసారి. దేవుడికి తుఫాను తెప్పించడం చాలా సులభం. వర్షం అంటే చాలా వర్షం పడిపోయింది, అది అది కూడా అద్భుతమే. కానీ షడ్రక్ మెషక్ అబేద్నెగోల విశ్వాసం బయటపడేదా? విశ్వాసం గట్టిపడేదా? షడ్రక్ మెషక్ అబేద్నెగో మనకు మాదిరై ఉండేవాళ్ళ? కాదు, వాళ్ళు అగ్నిలోకి నడిచారు కాబట్టి మాదిరయ్యారు. దేవుడు తుఫాను ఆపడు, దేవుడు సమస్య తీయడు, దేవుడు చీకటిని అలాగే ఉంచుతాడు, దేవుడు సమస్యను అలాగే ఉంచుతాడు, కానీ నిన్ను నిలబెడతాడు. మా అన్నయ్య కూతురు, అది ఇప్పుడు కెనడాలో ఉంటుంది. చిన్నప్పుడు అది ఒక మాట అన్నది, చాలా సంవత్సరాల క్రితం, చాలా, అది ఇప్పుడు దానికి ముప్పై ఐదేళ్ళు అంత ఉంటాయి. అది ఐదారేళ్ళు అప్పుడు జరిగిన విషయం. నేను ఓ రోజు కుర్చీ మీద కూర్చొని న్యూస్ పేపర్ చదువుతున్నాను. దానికి అప్పుడు ఐదేళ్ళు ఆరేళ్ళు ఉంటాయి. అది నువ్వు ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ఆడుకుంటున్నారు పక్కన. వాళ్ళ మాటలు నాకు వినబడతా ఉన్నాయి. చిన్నప్పుడు వాళ్ళు మాట్లాడుకునే మాటలు కొంచెం బాగుంటుంది వినటానికి. అయితే అది చెప్తున్నాను అనమాట. సైకిల్ స్టాండ్ వేస్తుంది, సైకిల్ తొక్కుతుంది, స్టాండ్ వేసిన సైకిల్ ఇలాగ తొక్కుతా ఉంది. తొక్కుతా అన్నది తెలుసా, నేను సైకిల్ ఎంత స్పీడ్గా తొక్కుతాను తెలుసా, చాలా స్పీడ్గా తొక్కుతాను. ఆ సైకిలే నడిపించలేదు, తొక్కుతా ఎంత స్పీడ్గా తొక్కుతాను. మిగిలిన వాళ్ళు ఇద్దరు అవునా నాకంటే స్పీడ్ తొక్కుతా ఉంటారు, వాళ్ళు దాని వయసే, నేను చాలా స్పీడ్గా తొక్కుతా, చాలా స్పీడ్గా. అయితే చివరికి అన్నది, అసలు నేను షాక్ తిని వెనక తిరిగిసా, అయితే సైకిల్ స్టాండ్ వేసి ఉండాలి.
నీకు అర్థమైందా? అయితే సైకిల్ స్టాండ్ వేసి ఉండాలి, అప్పుడు తొక్కుద్దంట స్పీడ్గా. నువ్వు కూడా అదిగాడు అదిగా ప్రభా అన్నీ తీసా ప్రభా నేను వెళ్తాను, తీస్తే నువ్వు వెళ్ళేదేంట్రా? అది పరిస్థితి. సమస్యలు ఉంటాయి, వాటిని అధిగమించి వెళ్ళాలి. నువ్వు నా బిడ్డవు అనిపించుకోవాలనుకుంటే వాటినన్నిటిని అధిగమించి వెళ్ళాలి. క్రికెట్ ఆడేటప్పుడు వెనకాల మూడు కర్రలు పెడతారు కదా, అట్లా వికెట్లు అంటారు, అర్థమైందా? దానికి బాల్ తగిలితే అవుట్ అనమాట. ఓకే, అయితే నాలాంటి పోటుగాడు వచ్చి ఏయ్ నేను ఎర్రగా బాత్తా వికెట్లు తీసేయి అంటే ఎలా ఉంటుంది? అది ఏమన్నా ఆట? క్రికెట్కి మూడు వికెట్లు ఉంటేనే ఆట, విశ్వాసికి సమస్యలుంటేనే ఆట. అదే ఈ వికెట్లు తీస్తే గేమ్ ఏముంది? సమస్యలు తీస్తే నీ బతికేముందా? ఉండాలి, అవి అవి ఉండాలి, వాటి మీద మనం విజయం సాధించాలి. అదే ఆయన అంటారు. విజయం సాధించడానికి పౌలు ఉపయోగించినటువంటి పద్ధతులు: ఒకటి, దేవునితో సజీవ సహవాసం. రెండు, దేవుని మాటల మీద విశ్వాసం. మూడు, తన విశ్వాసాన్ని ఇతరులకు వెల్లడిపరచడం. ఈ మూడు ఈ మూడు తన్ని ఆ పెను తుఫాన్లో నిలబెట్టాయి. మరి నీ జీవితంలో ఈ మూడు ఉన్నాయా? ఒకవేళ ఈ మూడు లేవు అని అనుకుంటే నువ్వు ఉండలేవు. ఒక ఆయన తన జీవితంలో వచ్చినటువంటి పెను తుఫాను లాంటి పరిస్థితుల్లో ఎలా ఎదుర్కొన్నాడో తాను సాక్ష్యం చెప్తా ఉన్నాడు. ఆయన విన్నాను, ఆయన చెప్తున్నప్పుడు ఒక మూడేళ్ళు అయింది ఆయన చచ్చిపోయి. ఆయన మీరు చూసి ఉండకపోవచ్చు, కానీ ఆయన చేసిన పని మీరు చూసి ఉండొచ్చు. ఎలా అంటే, భారతదేశం అంతా ఒకసారి, ఉభయ తెలుగు రాష్ట్రాలు ఐదు సార్లు ఆయన తిరిగాడు. ఎలాగంటే సైకిల్ మీద కానీ కాలినడక మీద కానీ తిరిగాడు. ఎందుకు తిరిగాడంటే ఎక్కడైతే గోళ్ళ ఖాళీగా ఉంటాయో ఆ ఖాళీగా ఉన్నటువంటి గోళ్ళ మీద దేవుని వాక్యం రాయటానికి. ఆయన పేరు ముంగండ శాంతారావు. ఆయన పేరు ముంగండ శాంతారావు. నాగాయలంక అనే ప్రాంతంలో ఆయనకి చర్చి ఉండేది. ఆయన చనిపోయాడు, ఒక మూడేళ్ల క్రితం చనిపోయాడు. ఆయన ముంగండ శాంతారావు భారతదేశం మొత్తం మీద ఇరవై తొమ్మిది భాషల్లో దేవుని వాక్యం రాశాడు ఒకసారి తిరిగి. తర్వాత మన తెలుగు రాష్ట్రాలు ఆంధ్ర, తెలంగాణలో ఐదు సార్లు తిరిగి ఆయన దేవుని వాక్యాన్ని రాశాడు. అయితే ఆ విధంగా వాక్యాన్ని రాయటానికి వెళ్ళినప్పుడు ఆయన ఎదుర్కొన్నటువంటి సమస్యలు కొన్ని చెప్పాడు. ఒకసారి ఆయన డాండీలియా అనేటువంటి ఒక అడవి ప్రాంతం గుండా వెళ్తున్నాడు.
ఆయన డాండిలియా అనే ఊరు వెళ్ళాలి. ఆ ఊరు నలభై కిలోమీటర్ల దూరం అన్నారు. అంటే ఈయన నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. నలభై కిలోమీటర్లే కదా వెళ్ళిపోదామని. కొంచెం దూరం వచ్చిన తర్వాత అడవిలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వెనక్కి వెళ్తానికి లేదు, ఎందుకంటే ఆల్రెడీ అడవి ఎంటర్ అయ్యాడు. అవతల ఎంత దూరం వెళ్ళాలో తెలియదు. కొంచెం దూరం నడిచాడు, కొంచెం దూరం నడిచాడు. రాత్రి పదకొండు అయిపోయింది. భయంకరమైనటువంటి అడవి. ఆ అడవిలో ఏనుగులు ఉంటాయి, ఆ ఎడుగు ఆ అడవిలో పులులు ఉంటాయి. అది పరిస్థితి. ఏం చేయాలో ఆయనకు అర్థం కాలేదంట. రాత్రి పదకొండు అయిపోయింది. ఆయన ఒక చేతిలో రంగు డబ్బాలు, ఇంకో చేతిలో బైబిలు పట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక రంగు డబ్బాలు ఆ బైబిలు పక్కకు పెట్టి ఇంత కర్ర ఒకటి తీసుకొని ఆ కర్రతో ఇలాగ ఒక గుండ్రం గీసి మోకరించి, ప్రభా, షడ్రకు మషక్కు అబేద్నెగో అగ్నిగుండంలోకి వెళ్తే అగ్ని వాళ్ళని తాకకుండా చేశావు. దానియేలు సింహాల బోన్లోకి వెళ్తే సింహాలు ఆయన జోలికి రాకుండా చేశావు. ఈ అడవిలో నేను పడుకుంటున్నాను, ఈ గీత దాటి ఏ జంతువు నా దగ్గరికి రాకుండా నువ్వు చూడు ప్రభా అని పడుకొని నిద్రపోయాడంట. పొద్దున్న ఏడు గంటలకి లేచేటప్పటికి అర్థమైందా, ఆ చుట్టూ ఆ అచ్చులు కనబడుతున్నాయి, జంతువులు అచ్చులు, జంతువులు పెద్ద పెద్ద జంతువులు అచ్చులు. కానీ తిన్నేమీ తాకలేదు. అయిపోయింది. పొద్దున్న ఎనిమిదైంది, నడుచుకుంటే వెళ్తున్నాడు. ఎంత దూరం నడవాలో తెలీదు, ఆకలేస్తుంది. మూడు రోజులైందంట అప్పటికి అన్నం తిని. నడిచే పరిస్థితి లేదు. ఎండ పెరిగే కొద్దీ తల తిరిగేటట్లుంది. ఈలోగా ఒక కారు వెళ్తుందంట. కారు వెళ్తా ఉంటే చూశాడు, ఈయనేమి ఆపలా, కారు వెళ్తా ఉంది చూశాడు. అంత కొంచెం ముందుకెళ్ళి కారు వాడంతటా ఆగిడి వెనక్కి వచ్చాడంట. ఏ ఊరు వెళ్తున్నావు అని అడిగాడంట. డండీలియా వెళ్తున్నాను అన్నాడంట. అని అంటే ఎక్కు కారు అన్నాడంట. జోబులో ఇలా చేతులు పెట్టి డబ్బులు లేవు అన్నాడంట. ఏ రావయా కూర్చో అన్నారంట. అంటే కూర్చున్నారు. కారులో ముగ్గురున్నారు, ఈ నాలుగోవాడు కూర్చున్నాడు. కూర్చున్నాక ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడంట. డండిలియా. ఎందుకు అన్నాడు? దేవుని వాక్యాలు రాయటానికన్నా. ఏ మీ దేవుడు నిన్ను కాపాడేవాడు కాదా, ఇలా చేశాడు ఏంటనంటే, దేవుడు నన్ను కాపాడలేడే సార్, రాత్రి నేను పడుకున్నా నీ అడవిలోనే గీత గీసి పడుకున్నా అన్నాడంట. వీళ్ళు అప్పటికే కొంచెం షాక్ తిన్నారు, ఈ అడవిలో వీడు ఎలా పడుకోగలిగాడు అని. తర్వాత అన్నాడంట, అరే మీ దేవుడు అంత గొప్పోడైతే నీకోసం ఏమైనా కారు పంపించవచ్చు కదా అంటే, పంపించాడు కదా సార్ అన్నాడంట. ఏడ పంపించాడు? ఇదే సార్ అన్నాడు. నేనేమన్నా ఆపానా? ఎక్కించుకోండి నేను అడిగానా? ఇప్పుడు డబ్బులు ఇస్తానా అడిగానా? మీరే ఆపారు, ఎక్కరా అన్నారు. బాబు నా దగ్గర డబ్బులు లేవన్నా, మీరే బతికినాడారు ఎక్కమని, మీరు ఏమన్నా అనుకుంటారని ఎక్కాను నేను.
మరి దేవుడు పంపించింది కాబట్టి ఏంటి అర్థమైందా? సరే అయిపోయింది. ఇంకా తర్వాత వాళ్ళు నోరు తెరలేదంట, సైలెంట్ అయిపోయారు. డండిలియాకి కొంచెం ముందు, ఊరికి ముందు ఒక పంజాబీ దాబా ఉందంట. తింటావా అన్నారు. మీరు ఇప్పిస్తే తింటా అన్నారు. అంటే వాళ్ళు దాల్ రోటీ, రొట్టి పప్పు ఆర్డర్ చేశారంట. చేస్తే మనోడు గబగబా రొట్టి పప్పు తినేశాడు. ఇంకోటి తింటావా అంటే ఊ అన్నాడు, ఇంకోటి తింటావా అంటే ఊ అన్నాడు. ఆరు రొట్టెలు తిన్నాడంట. ఆరో రొట్టి తింటున్నప్పుడు, అరే బాబు ఎంతకాలం అయిందిరా తిన్నా అన్నాడంట. మూడు రోజులు అయింది సార్ అన్నాడంట. వాళ్ళ కళ్ళం నీళ్ళు వచ్చాయంట. వచ్చి వాళ్ళు డబ్బులు ఏదో ఇచ్చి అందుట్లో ఒక అతను ఒక కార్డు ఇచ్చాడంట. ఇది నా కార్డు, నువ్వు ఎప్పుడైనా పూనా వస్తే మా ఇంటికి రా, మా ఇంట్లో ఉండు, ఇలా దిక్కుమాలలాగా ఉండొద్దు, మా ఇంట్లోనే ఉండు, నీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని అన్ని రోజులు తిరుగు మా ఇంట్లోను. సరే సార్ అంటే వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ మనోడు రొట్టి తిని నెమ్మదిగా కాగితం మీద చూస్తే మహారాష్ట్రకి ఆయన విశ్వ హిందూ పరిషత్కి వైస్ ప్రెసిడెంట్. అదే ఆయన కార్డు ఇచ్చి మా ఇంట్లో ఉండు. తన జీవితంలో తుఫాను వచ్చింది, తన జీవితంలో క్లిష్ట పరిస్థితి ఉంది, ఒక అడవిలో భయంకరమైనటువంటి మృగాలు ఉండేటువంటి అడవిలో. అయితే దేవుడితో ఉన్న సజీవ సంబంధాన్ని కోల్పోలేదు, సజీవ సహవాసాన్ని ఆయన కోల్పోలేదు. ఆయన నిబ్బరంగా ఉన్నాడు. తన విశ్వాసాన్ని బహిర్గతం చేశాడు. తన దేవుడి గురించి ఇతరులకి చెప్పడానికి సంకోచించలేదు, సిగ్గుపడలేదు, భయపడలేదు. చాలా సందర్భాల్లో తుఫాన్లో నిజ దేవుడి గురించి మాట్లాడటానికి భయపడతాం. పౌలు అలా భయపడినోడు కాదు. నా దేవుడు, నా దేవుడు మిమ్మల్ని కాపాడతాడు. ఎంత స్పష్టంగా చెప్పాడు చూడండి. నీ జీవితంలో తుఫాన్లు ఉండి ఉండొచ్చు. ఆ తుఫాన్లకి నీ బుద్ధిమాలిన కారణమే కారణం అయి ఉండొచ్చు, లేకపోతే తొందరపాటు నిర్ణయమే అయి ఉండొచ్చు. ఏదేమైనప్పుడు కూడా ప్రభువుని క్షమాపణ అడుగు. తుఫాన్లో నిలబడాలంటే ఈ మూడు ఉండాలి. సజీవ సహవాసం ఉండాలి, దేవుని మాటల మీద విశ్వాసం ఉండాలి, ధైర్యాన్ని మనం కలిగి ఉండాలి. ఈ మూడు ఉన్నప్పుడే మనం పెను తుఫాన్లో నిలబడగలుగుతాం. తుఫాన్లు మన జీవితంలో రావటం సహజం, వస్తాయి. ఆ తుఫాన్లో నిలబడిన వాడే నిజమైన విశ్వాసి. అలాంటి విశ్వాస జీవితం దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక.